అందరికి శనార్థులలో మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. ఎప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సడన్ గా వచ్చి సర్ప్రైజ్ తెస్తా. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇవాళ తెలంగాణ వదిలిపెట్టి ఆంధ్రాకు వచ్చి అచ్చటంగా ఆరు నెలలు అయింది బిడ్డ. తిరుపతి నుంచి మొదలుకొని కడప జిల్లా తిరుక్కొని ఇప్పుడు మళ్ళా నాయుడుపేటకు తిరిగి వచ్చిందా. మీ పల్లెలలో తెలుసు కదా, సడన్ గా వచ్చి సర్ప్రైజ్ తెస్తాడు. అట్లనే ఇక ఇలా కొత్త కొత్త కళాకారులను పరిచయం చేద్దామని ఎత్తుకుతే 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 ఈ నాయుడుపేట దగ్గర ఒకటి దొరికినారు, పట్టుకొచ్చిన. ఇక ఇక తెలుసు కదా, మనసు మలేషియా అయినా దమ్ము దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ పల్లె ప్రవీణ్. మన పక్కన ఉన్నారు కదా ఇద్దరు, వీళ్ళందరితోని ఒక మంచి పాట పాడిద్దాం. వీళ్ళు పాడిన పాటలు విన్నారు కదా, జరా తమ్ముడా నువ్వు కూడా మాట్లాడితే బాగుంటుంది అంటే ఇక మాట్లాడనీకి వచ్చిన వల్ల నా పలక దరువు ఇలా పాట బాగుంటది. ముందుగా బండి రమణమ్మ నమస్కారం అమ్మా, బాగుండవా?
నమస్కారం. బాగున్నానమ్మా.
బువ్వ తిన్నావా?
బాగా తిన్నాను.
మా భాషలో బువ్వ అంటాం, మేము కూడ కూడు తిన్నానంటారా?
తిన్నా.
మంచిగా ఉన్నారు కదా, పాటలు చూసుకున్నారా?
బాగున్నా.
బాగున్నాయా? ఆదిలక్ష్మమ్మ అమ్మ నమస్తే, బాగున్నారా?
నమస్తే.
మీరు ఎట్లా ఉంది మీ పాటలు ఎట్లున్నాయి? బాగున్నాయా? చూసుకున్నారు. ఎప్పటి నుంచి పాడుతున్నారు ఈ పాటలు? మీ ఈ భజన రంగంలో ఎప్పటి నుంచి ఉన్నారు?
భజన మాకు పదేళ్ళ నుంచి పాడుతున్నాను.
పది సంవత్సరాల నుంచి. ఎక్కడెక్కడ చేసి ఉన్నారు భజనలు?
ఇక్కడ తిరుమలలో చేస్తున్నాం.
ఇవన్నీ చెప్పాలంటే ముందుగా ఒక మంచి పాట ప్రేక్షకులకు అందిద్దాం, తర్వాత మళ్ళా ముచ్చట్లు పెట్టుకుందాము, మాట్లాడుకుందాము. ముందుగా ఎవరు పాడతారు పాటలు?
నేను పాడతానండి శివుని మెడలో నాగరాజన్.
ఏం పాట పాడతావు? నాగరాజు ఉన్నాడా ఉన్నాడా లేదా చెప్పాలంటే నువ్వు పాట తర్వాత నేను చెప్తా. శివుడి మేడల నాగరాజు ఉన్నాడా, ఈమె మేడలకు వస్తాడా అని ఏందా చూద్దాం. చేతులు దించు నాగరాజు నీకు.
శివును మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలసిన దేవా, శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలసిన దేవా, దేవి మాటలాలపించేవా శివ నాగరాజా తల్లి పలుకుల విన్నపించేవా. శిరమున చంద్రుడు మిరియా మెడన రుద్రాక్షలు మిరియా, శిరమున చంద్రుడు మిరియా మెడన రుద్రాక్షల మిరియా, మెడన నాగుల పడిగాలత్తంగా శివనాగరాజా మెడన నాగుల పడిగాలత్తంగా. ఆ కంచిలో కామాక్షి పిలిచా మధురో మీనాక్షి పిలిచా, కంచిలో కామాక్షి పిలిచా మధురో మీనాక్షి పిలిచా, కాళికాంబ నిన్నే వేడదను శివనాగరాజా కనకదుర్గా నిన్నే పిలసదను.
చేతిలో వాయువు వచ్చింది ఇట్లా.
శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలచిన దేవా, దేవి మాటలాలకించేవా శివనాగరాజా తల్లి పలుకుల విన్నపించేవా.
ఆహా
మల్లె పూల మాలల గట్టి మంగళహారము మధ్యన పెట్టి, మల్లె పూల మాలల గట్టి మంగళహారము మధ్యన పెట్టి, తులసి మాలలు చేతికి ఇవ్వాలే శివనాగరాజా తులసి మాలలు చేతికి ఇవ్వాలే.
అరే ఆహా ఆహా అరే
శివుని మెడలో నాగరాజా చిన్న పార్వతి పిలచిన దేవా, దేవి మాటలాలకించేవా శివనాగరాజా తల్లి పలుకుల విన్నపించేవా.
అబ్బా అబ్బా బాబా సూపర్ ఉన్నది అవ్వ. రమణమ్మ నీ పేరు? రామనమ్మ లాగానే ఉన్నావు కానీ అద్భుతంగా వాడిను పాట పాడుతున్నావు. మళ్ళీ ఇన్ని రోజుల నుంచి పాడుతున్నావు కదా, ఇప్పుడు పాడుతున్నది భజన గుళ్ళ పాడితే బాగా అనిపిస్తుందా, ఇట్లా టీవీల ముందర పాడితే బాగా అనిపిస్తుందా?
నేను ఇప్పుడే కొత్తగా పాడటం కదా, టీవీలో పాడితేనే బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. ముందు పోతారు అయితే ఎవరన్నా ఫోన్ చేస్తే?
పోతాం.
సరే, మా ఆదిలక్ష్మి అమ్మ కూడా ఉంది. అమ్మ నువ్వేం పాట పాడతావు ఇప్పుడు? తల్లి వినేవే తండ్రి వినేవే అంటుల్లో మళ్ళీ గురువు దైవం ఎవరంటే పాట తర్వాత చెప్తుంది. చూస్తే చెప్పినా కదా ఇద్దరు ఏం తక్కువ కాదు. నువ్వా నేనా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ పడితే లాస్ట్ బాల్ సిక్స్ కొడతారా లేదా, కానీ ఇక్కడ మాత్రం ఎట్లా కొడతారా అనేది పాట రూపంలో చెప్తారు. ఇంటనే ఉండుండి, చూస్తూనే ఉండుండి, ఎక్కడ ఒకరు మంచిగా ఎర్ర వేడి వేడి చాయ్ పెట్టుకొని కూర్చొని వీళ్ళు పాటలు పాడతారు.
తల్లివి నీవే తండ్రివి నీవే, తల్లివి నీవే తండ్రివి నీవే, చల్లగా కరుణించన దైవము నీవే, చల్లగా కరుణించన దైవము నీవే. గాలిలోన దీపములాగున్నానయ్యా, నీ గాలిలోన దీపములాగున్నామయ్యా, నీ జాలి వల్లనే
వెలుగు.
నీ జాలి వల్లనే వెలుగు నీవేనయ్యా. వెంకటి రమణ వెంకటి రమణ వేడుకున్న దయ తెలిసి వెంకటి రమణ, నీ తోడు నీడగై మాపై సూపవ కరుణ. వెంకటి రమణ వెంకటి రమణ పూజ కొరకు పూసిన పువ్వులమయ్యా, నీ పూజ కొరకు పూసిన పువ్వులమయ్యా, నీ పాదాలే మాకు శరణ వెంకటి రమణ వెంకటి రమణ వెంకటి రమణ. తల్లివి నీవే తండ్రివి నీవే, చల్లగా కరుణించిన దైవము నీవే.
అబ్బా, తల్లి వినివే తండ్రి వినివే అంటూ అద్భుతంగా ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కళ్ళారా మనం పోయి చూసినట్టుగానే ఉన్నది కదల్లా. ఇక మరి ఇంత అద్భుతమైనటువంటి పాటలు పాడుతున్నారు కదా, వీళ్ళతో పాటు గురువులతో సమానమైనటువంటి వారు ఎన్నో పాటలు వీళ్ళతో సమానంగా పాలు పంచుకుంటున్నటువంటి వారు మరొక ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారా? ఇద్దరి పేరు బండ్లే, అటు ఎద్దు ఇటు ఎద్దు మోపు కలితే బండి సమానంగా పోతుందంట. ఇద్దరి పేర్లు బండ్లే. మన బండి చెన్నయ్య గారు, అదేవిధంగా బండి చెంగయ్య గారు. ఇక్కడ చెన్నయ్య, ఇక్కడ చెంగయ్య. అక్కడ చెరువు పారుతుంది, ఇక్కడ శనగ చేనులు పారుతున్నాయి అన్నట్టుగా రెండు ఆ చెరువుల శనగలు వేస్తే ఎంత బాగా ఎత్తుకుంటాయో అట్లనే ఇద్దరు కూడా బాగుంటారు. బండి చెన్నయ్య గారు, బండి చెంగయ్య గారు ఒకసారి వీడియోలోకి వచ్చి కనపడితే బాగుంటుందని కోరుకుంటున్నాం. ఒకసారి రండి. సరే, నమస్తే చెన్నయ్య గారు, బాగున్నారా? మాట్లాడండి.
బాగున్నామని చెప్పు.
బాగున్నావా?
సరే, మీరు ఇన్ని రోజులు అద్భుతమైన పాటలు పాడతారని మా కుషమ్మ గారు చెప్పినారు, మా ఆదిలక్ష్మమ్మ గారు చెప్పినారు.
ఆ,
మంచిగా అనిపించింది. మీ పాటలు చూసుకున్నారా?
ఆ, బాగానే ఉన్నా.
ఎట్లా అనిపించినాయి మరి? బాగానే ఉన్నాయా? ఇంకా ముందుకు మీకు అవకాశాలు ఇస్తే వేరే ఊర్లోకి పోయి పాడడానికి సిద్ధంగా ఉన్నారా?
ఆ, నమస్తే, బాగున్నాం సార్.
మీరు చెంగయ్య గారు నమస్తే, బాగున్నారా? మీరు ఏం చేస్తుంటారు పని?
ఏ పొలం పని చేస్తున్నాం?
ఐదు చేసుకుంటారా? ఎన్ని ఎకరాలు ఉంది?
ఐదు.
అంతే నాకు కూడా కొన్ని.
ఆ,
సరే, మరి మీరు కూడా పాటలు పాడినారు మొట్టమొదటిసారిగా అనుకుంటా.
ఉమ్.
మరి ఎట్లా అనిపించింది? మీరు చూసుకున్నారా పాటలు?
మా పాటలు ఇంకా
రాలేదు. సరే, వస్తాయి, ముందరికి వస్తాయి. ఇప్పుడు ఏమన్నా పాట పాడదలుచుకున్నారా మీరు?
ఇప్పుడు ఏం పాడతాం?
ఏం పాడరా? సరే, మీరు అట్నే ఉండండి. మా బండి రమణమ్మ గారు అద్భుతమైనటువంటి మరొక పాట అంటుకుంటారంట. వేస్తే సురుకు తగులుతుందా లేకపోతే బాణం వెనకకపోతుందా? ఎట్లా పాడతారు? ఏం పాట పాడతారు? ఎగిరి దుంకితే గజ్జ గల్లు మనాలి, లేకుంటే డిమ్మనాలి. సరే, చూసారు కదుల్లా, ఇలా పాటలు అద్భుతంగా ఉన్నాయి కదా. మరి వీళ్ళను అంటే ఇప్పటి నుంచి నేను చెప్పిన కదా, ఎంతో మంది దాదాపుగా యాభై ఆరు మంది కళాకారులను వారి పల్లెటూర్లకు పోయి తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, బెంగళూరు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి, యొక్క ముంబై అయితేనేమి, యొక్క చెన్నై అయితేనేమి, అన్ని రాష్ట్రాలలో కూడా దాదాపుగా ఐదు రాష్ట్రాలలో పల్లెటూర్లలో ఉన్నటువంటి కళలు కళాకారులను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నంగానే మనం ఉన్నాం కదండి. మరి అదే విధంగా ఇక్కడ కూడా మేము కోలాటం గురువు తన్నమల్ల వెంకటయ్య గారి తరపు నుంచి కొనతనేరి గ్రామంలో పరిచయమైనటువంటి ఈ బంధుత్వం మా ఆదిలక్ష్మమ్మ గారు, ఉషమ్మ గారు ద్వారా ఈ రోజున ఈ యొక్క మన్ని రమణమ్మ ద్వారా ఈ రోజున ఇక్కడ మన్నెమాల గ్రామం అండి, తిరుపతి జిల్లా నాయుడుపేట టౌన్ కి ఎల్లసిరి అనేటువంటి ఒక ప్రాంతంలో ఇక్కడ మన్నెమాల అనే గ్రామంలో మనం ఉన్నాము. అద్భుతమైనటువంటి పాటలు వింటున్నారు. అయితే ఇక్కడ కూడా ఒక ఆనిముత్యం మన ఉషమ్మ రూపంలో ఒక యాంకర్ గా మనకు దొరికారు. వారికి కూడా మన డిడిఎస్ ఛానల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అడగగానే నాకు కళ ఉంది, నేను కూడా పని చేస్తాను, నేను కూడా ప్రజల కోసం పని చేస్తానని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చారు. కాబట్టి అట్లాంటి కళాకారులను, ఆనిముత్యాలను వాళ్ళ ఊరి కళాకారుల మధ్యనే తొలి వీడియో తీయాలని చెప్పేసి మేము చేశాము. మరి వారు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది వీళ్ళే చెప్పాలి. మా ఉషమ్మ యాంకరింగ్ ఎట్లుందో చూసినారు కదా, చూసిన వాళ్ళు ఎట్లా ఉందో చెప్పాలి మీరు. మరి ముందుకు సాగనిస్తారా అమ్మాయిని, ముందుకు పంపిస్తారా లేకుంటే ఇక్కడ?
ఆ, ఆ, ఆ.
ముందుకు పంపిస్తానని
ఆమె మాట్లాడే మాటలు కానీ అన్ని బాగుంటాయా అమ్మ?
బాగుంది.
మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు బాగా నచ్చింది.
అది ఏమైనా కార్యక్రమాలు ఉంటే ముందుకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎందుకంటే ఇలాంటి ఆణిముత్యాలు చాలా తక్కువ ఉంటారు. మీడియాలో పడే అవకాశం చాలా మందికి రాదు. కొంతమంది కోట్లు ఇచ్చినా కూడా దొరకని అవకాశము, ఒక రూపాయి ఇచ్చినా దొరకని అదృష్టము, అనుకోకుండా వచ్చేది అదృష్టము, అనుకోని వచ్చేది అఘాయిత్యం అన్నట్టుగా అనుకోకుండా మీకు అదృష్టం వచ్చింది. కాబట్టి ఏంటంటే ఏదైనా చెప్పము, అందరిలాగా చెప్పి పనులు చేయము. మేము ఎక్కడికి తీసుకెళ్తాం అనేది మీరే చూస్తారు. అందరూ చెప్పి వెళ్ళిపోతారు, మేము అట్లా కాదు. ఇప్పుడు కేవలం ఫోన్లోనే మీరు పాడినారు. స్వచ్ఛందంగా కెమెరాలు పట్టుకొని ఇదే ప్రాంతానికి వస్తారు, మీ భజన పాటలు తీసుకుంటారు, మీ పాటలు తీసుకొని మిమ్మల్ని ప్రయత్నం చేస్తానని నేను మాటిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you. నచ్చిన వాళ్ళు సపోర్ట్ కొట్టరు, నచ్చిన వాళ్ళు నన్ను కొట్టరు, అట్లా చూడకూడదు.